పర్యంతం నమస్కరోమి. అస్య వామపాదం ఇట్లా అను మొక్కల్లాగా వామపాదం పూజయామి. పాదాది నాభి పర్యంతం ఇక్కడ నుండి బొడ్డు వరకు నాభిం పూజయామి. నాభ్యా ఆసీదంతరిక్షం శీర్షోద్యోస్సమవర్తతః నాభ్యాది హృదయ పర్యంతం హృదయం పూజయామి. హృదయాది దక్షిణహస్తం కుడి చేయి దక్షిణహస్తం పూజయామి. దక్షిణహస్తం హృదయాది వామహస్తం హృదయం నుండి ఎడమ చేయి హృదయాది వామహస్తం పూజయామి. హృదయాది కటి పర్యంతం హృదయం నుండి కంఠం కంఠం పూజయామి. కంఠాది దక్షిణ కర్ణ పర్యంతం ఎడమ చెవు దక్షిణ కర్ణౌ పూజయామి. కంఠాది వామకర్ణౌ కుడి చెవు వామకర్ణౌ పూజయామి. జిహ్వాం పూజయామి మోతి జిహ్వాగ్రే వరమౌర్తికం పరమతిం జిహ్వాగ్రం పూజయామి. వామనాసికపుటం ఎడమ ముక్కు రంధ్రం వామనాసికపుటం పూజాం ధారయామి.
భగవద్బంధువులకు విజ్ఞప్తి. కథలాపూర్ మండలంలోని శ్రీ భూనీలా సమేత వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయంలో నవమ వార్షికోత్సవ త్రయాణిక బ్రహ్మోత్సవాలు అత్యద్భుతంగా నిర్వహించబడుతుంది. గ్రామ పెద్దల సమక్షంలో అద్భుతంగా పూజా కార్యక్రమాలు జరపబడుతున్నాయి. ఈ 3 రోజుల పూజా కార్యక్రమాలకు భగవద్బంధువులందరూ కూడా విచ్చేసి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని మనవి. అలాగే రేపు హోమ కార్యక్రమాలు మరియు ఎల్లుండి 10:56 స్వామివారి తిరుకల్యాణ మహోత్సవం జరిపించబడుతుంది. కావున భక్తులందరూ కూడా స్వామివారికి మంగళసూత్రాలు కానీ, వస్త్రాలు కానీ, పూలు పండ్లు కానీ ఏవైనా తీసుకొని రావాల్సిందిగా మనవి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.